ఇదొక ఆధ్యాత్మికం, అలాగే ఒక పర్యాటకం, రెండు సమ్మేళితమైన ఒక మంచి ఒక సభకు ఎంత వైభవం తీసుకొచ్చిన ఆ విజయవాడ నడిబొడ్డున వెలిసిన ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో ఈనాడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేయడానికి విచ్చేసిన తల్లి భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ, దేవీ త్వం భక్తసులభే సర్వకార్య విధాయిని కలో హి కార్య సిద్ధ్యర్థముపాయం పురుయత్నత శృణుదేవి పరోక్షామి అని అర్ధసప్త శ్లోకిలో దీంతో ప్రారంభమవుతుంది. సువాచ దేవీ త్వం భక్తసులభే సర్వకార్య విధాయిని కలో హి కార్య సిద్ధ్యర్థముపాయం పురుయత్నత శృణుదేవి పరవక్షామి కుంజికా స్తోత్రమంతం మేన ప్రభావిణ జన్య చాప శుభ భవేత్. అటువంటి సర్వమంగళ మంగళే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వబాధ ప్రశమనం త్రైలోక్య శైఖలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. అటువంటి ఆ ఇంద్రకీలాద్రి వెలిసిన ఆ దుర్గమ్మ ఆశీస్సులు అందరిపైన ఆవిడ కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేయాలని ప్రార్థిస్తూ, మరి ఈనాడు ఈ యొక్క శరన్నవరాత్రులు సందర్భంగా మొన్ననే ఈ యొక్క ఇది సాంస్కృతిక వేదిక, ఇంతకుముందు ఇది 5వ సభ ఇప్పుడు జరిగేది. అంటే ఇంతకుముందు పున్నమి ఘాట్ దగ్గర ప్రారంభించి ఈనాడు ఇక్కడ ఈ సాంస్కృతిక కార్యక్రమం అది 11 రోజులు జరుగుతుంది. ఇదేమో 46 రోజులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మరి శరన్నవరాత్రులు అనగానే ముందు మనకి ఈ యొక్క శ్రీ లలిత త్రిపుర సుందరితో మొదలయ్యి దాని తర్వాత గౌరీమాత అయితేనేమి, అలా ఈ చివరికి మహిషాసుర మర్దినితో పూర్తవుతున్న కాబోతున్న ఈ యొక్క క్షేత్రానికి ఇవాళ ప్రతి సంవత్సరం ఎంతో వేల వేలాది మంది భక్తులు రావడం, దీక్ష పూని ఇక్కడికి రావడం, అలాగే ఈ యొక్క రాష్ట్రం విజయవాడ వైబ్రెంట్గా ఈనాడు ఇక్కడ ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు, అంటే సంకల్ప బలియే ఉంటాం. మనం చేసే ఏ మంచి పనైనా ఆ ప్రకృతి అలాగా దేవుళ్ళు అందరూ సహకరిస్తారని ఎంత అద్భుతంగా ఈ కార్యక్రమం ఈరోజు చూస్తున్నాం మనం. ఎప్పటికప్పుడు ప్రతి వాళ్ళల్లో ఒక భయం, ఎప్పుడు ఎక్కడ వర్షం పడుతుంది, ఎక్కడ ఏ ఆటంకం కలుగుతుంది కార్యక్రమాలు. కానీ అటువంటి ఆ దేవి కృప వల్ల అంతా దిగ్విజయంగా విజయవంతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. అంతే, సంకల్ప బలీయం అంటారు. అలాగే చతుషష్టి కళలకు గానం చేయని మన భారతదేశం ఆ కళల వెలుగును ప్రపంచం నలుమూలలా ప్రసరింపజేసి మన దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి దోహదపడిన ఎందరో మహానుభావులు పుట్టిన మన భారతదేశం నిజంగా కళాఖండ దేశం అని చెప్పుకొని గర్వపడాలి. నిజమే, మన దేశం గొప్పదే, కళ గొప్పదే, కళకి చావు లేదు. అటువంటి కళలను పునరుద్ధరించడానికి నేటి తరం వాళ్లకు తెలియజేయడానికి ఈనాడు వాళ్ళ కృష్ణా జిల్లాలో ఇక్కడ జరుపుకుంటున్నాం. కానీ మన కృష్ణా జిల్లా నడి మన చుట్టుపక్కల చూస్తే మళ్ళీ కూచిపూడి ఉంది. అలాగే ఈ మన ఈ బొమ్మలు, తోలు బొమ్మల ఆట, తోలు బొమ్మల ఆటలకి అయితేనేమి అన్నింటికి ఎంతో ప్రసిద్ధమైన మన ఈ కృష్ణా జిల్లా, అందున ఇక్కడ విజయవాడలో ఈ కార్యక్రమం జరుపుకోవడం.